హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 10వ తేదీ డిసెంబర్ 2025 బుధవారం అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో యొక్క చీనీ ధరలు మరియు కడప జిల్లాలోని పులివెందుల మార్కెట్ యొక్క చీనీ ధరలు, అదేవిధంగా కర్నూలు జిల్లాలో ముఖ్యంగా ఇప్పుడు చాలా వరకు మొక్కజొన్నల ధర అయితే తెలుసుకున్నామండి. ఈ వీడియోలో అయితే ఈ మూడింటి యొక్క మార్కెట్ల ధరలు అయితే మనం ప్రస్తుతం ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. ముఖ్యంగా మొదటగా మనం చూసినట్టయితే డైలీ మనం ఛానల్ అప్లోడ్ చేసేది అనంతపురం మార్కెట్లోని బత్తాయి ధరలు, వాటి గురించి అయితే మొదటగా చూద్దామండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టార్టింగ్ అయితే 8,000 నుంచి మొదలైందండి. మరి ఈరోజు మధ్యస్థ ధరలు అయితే పెద్దగా అయితే వెళ్ళలేదు. మనం 2-3 రోజులు చూస్తున్నాం, కొద్దిగా మధ్యస్థంగా అయితే రేటు తక్కువగానే వెళ్తున్నాయి. ఈరోజు మధ్యస్థ ధర కూడా 9,000, 10,000, 11 కూడా కొద్దిగా తక్కువ లాటకైతే వెళ్ళడం జరిగింది మధ్యస్థంగా అనంతపురం మార్కెట్లో. మరి 16, 17 అంటే చాలా తక్కువ లాటకైతే వెళ్ళాలని చెప్పవచ్చండి. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అనంతపురం మార్కెట్లో అంటే 19,000 రూపాయలండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీకాయలు 19,000 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా కడపలో మనం చూసినట్టయితే కడపలో కూడా మనకు ఒక మార్కెట్ అవుతుందండి. అక్కడ 9,000 నుంచి అయితే మొదలైంది. అయితే మధ్యస్థ ధర ఏం లేకుండా కొద్దిగా కాయలు తక్కువ రావడంతో అక్కడ 9,000, 10,000, చివరిగా 11,000 మాత్రమే సూపర్ టాప్ అయితే వెళ్ళడం జరిగింది పులివెందుల మార్కెట్లో. మరి మనం ముఖ్యంగా చివరిగా చూసినట్టయితే కర్నూలు జిల్లాలో యొక్క మొక్కజొన్నలు ఏ విధంగా వెళ్తున్నాయి అన్న ఉద్దేశంతో మనం ఈ వీడియోలో అయితే చేయడం జరిగిందండి. మరి గత 10 రోజులు లేదా 15 రోజుల మధ్య అయితే కొద్దిగా రేట్ అయితే తక్కువ అని చెప్పవచ్చు. మరి ఈ మధ్యస్థంగా అంటే ఒక 4 రోజుల నుంచి అయితే కొద్దిగా రేటు పెరిగిందని చెప్పవచ్చు. మరి ప్రజెంట్ ఈ వీడియోలో అయితే మనం కర్నూలు మార్కెట్లో ఉన్న మొక్కజొన్న మాత్రమే తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఈరోజు లేదా రేపైతే ఇంకా 4-5 జిల్లాలు అంటే 4-5 రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడులో కూడా, కర్ణాటకలో ముఖ్యంగా ఎక్కువగా మొక్కజొన్న మార్కెట్లు ఉన్నాయండి. వాటి యొక్క మార్కెట్లలో కూడా ఏ విధంగా వెళ్తున్నాయని మరొక వీడియో అయితే మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో అరటి, ముఖ్యంగా అరటి కోత సమయంలో ఉందండి. వాటి యొక్క ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఖచ్చితంగా వీడియో అయితే చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారు లైక్ చేసి మరియు మన సబ్స్క్రైబ్ కూడా లైక్ చేయండి ఈ వీడియోకి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా అయితే ఇప్పుడు అరటి కోత దశలో ఉంది కాబట్టి వాటి కోసం అయితే మనం ముఖ్యంగా అరటి ధరలు అయితే చేయాలని ఒక వీడియో అయితే అనుకుంటున్నాము. వాటిపై మీ కామెంట్ అయితే ఖచ్చితంగా స్పష్టం చేయండి. మరి కర్నూలు జిల్లాలో అయితే కొద్ది తక్కువ క్వాలిటీ ఉంటే 1600, 1700 నుంచి అయితే ఎక్కువగా అంటే క్వాలిటీ లేనివండి. మరి మధ్యస్థం క్వాలిటీ ఉంటే 1750, 18, 1850 లోపు అయితే వెళ్ళాయండి మొక్కజొన్నలు. మరి సూపర్ టాప్ ఏంటి అంటే 1880 రూపాయల వరకు కూడా ఒక క్వింటాల్ ధర అయితే వెళ్ళడం జరిగింది కర్నూలు మార్కెట్లో ఈరోజు. అదేవిధంగా ప్రతిరోజు మీకు ఇలాంటి అప్డేట్ కావాలంటే మన ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే.